తర్వాత రాబోయే జీవితమే అసలైన జీవితం. దాన్నే వాస్తవమైన జీవితం అని అంటుంది బైబిల్. అది వాస్తవమైంది అని అంటే ఇక్కడున్న లోకం, ఇక్కడున్న జీవితం అవాస్తవమైందని, అది శాశ్వతమైంది అని అంటే ఇక్కడున్న జీవితం మరి తాత్కాలికమైంది అని అర్థం కదండి. కాబట్టి ఈ తాత్కాలికమైన జీవితము, ఈ అశాశ్వతమైన లోకమే కాదు, దీని తర్వాత అసలైన లోకం ఉండబోతుంది. అక్కడ మనకి తోడుగా ఉండే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే ఆయనకున్న పేరులో ఒక పేరేందో తెలుసా? ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే అర్థము దేవుడు తోడు, లేక తోడయ్యి ఉన్న దేవుడు అని అర్థం. కాబట్టి మనం ఇక్కడ విడిచి వెళ్ళిపోయే ఆ క్షణం మరి ఆయన మనకి తోడుగా ఉండాలి అని అంటే ఆయన నమ్ముకోండి, ఆయన అర్థం చేసుకోండి, ఆయన ప్రేమను అర్థం చేసుకోండి. ఆయన మన నుంచి ఏమీ కోరుకోవట్లేదు. మన ధనవస్తు కనక వాహనాలు ఆయనకి ఏం అక్కర్లేదు. వాటన్నిటిని సృష్టించి మనకి ఇస్తున్నది ఆయనే. మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. మన హృదయంలో ఆయనకి స్థానం ఇవ్వగలిగితే చాలు. చక్కగా ఆయన నమ్ముకొని మరి ఆయన యందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకొని దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్తూ చక్కగా విశ్వాస జీవితాన్ని జీవిస్తూ క్రీస్తునందుండి ఇక్కడ మృతులు అయితేమా చక్కగా ఆయనతో పాటు లేపబడతాం. యేసు ప్రభువారు మనకి ఎల్లప్పుడూ తోడయ్యి ఉండే దేవుడు. ఈ లోకంలోనే కాదు, రాబోయే లోకంలో కూడా తోడయ్యుండి మంచి జీవితాన్ని ఇచ్చే దేవుడు. అందుకొరకు ఆయన భూమి మీదకి వచ్చి మనందరినీ కూడా ఆయనుండే లోకంలోకి తీసుకువెళ్తానికే భూమి మీదకి దిగొచ్చాడు. ఆయనుండే లోకంకి మనం వెళ్ళాలి అని అంటే మనందరికీ ఒకే ఒక అర్హత ఉండాలి. ఇంకేం అక్కర్లేదు. కానీ మన కులమో మతమో, సంపాదించుకున్న ఆస్తో, కట్టుకున్న ఇల్లు, చదువుకున్న చదువు ఏం అక్కర్లేదు. కానీ ఒకే ఒక అర్హత ఉండాలి. అదేంటి అని అంటే పరిశుద్ధత. పరిశుద్ధత. పాపులుగా ఉన్న వాళ్ళు ఆయనతో పాటు ఆయనుండే లోకానికి వెళ్ళలేరు. పరిశుద్ధులుగా ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఈ లోకంలో మనందరం కూడా పాపులమే అని బైబిల్ తెలియజేస్తుంది. అన్ని గ్రంథాలు కూడా ఒప్పుకుంటున్నాయి. సో పాపంలో పుట్టాం, పాపంలో పెరుగుతున్నాం, పాపంలోనే మరణిస్తే మనం ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళలేం. అంతకన్నా భయంకరమైన, దానికి వేరుగా చాలా భయంకరమైన నరకం ఉంది. ఆ నరకం చాలా ఘోరమైంది, చాలా భయంకరమైంది. మరి అక్కడ ఆ చీకటి మరి చాలా ఘోరం. అలాంటి నరకానికి వెళ్లకుండా ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళాలి అని అంటే పరిశుద్ధత మనకు అవసరం. అదొక్కటే అర్హత. అలాంటి పరిశుద్ధత మనకి ఇవ్వటం కొరకే యేసు ప్రభువారు భూమి మీదకి దిగొచ్చాడు. అందుకు మనలో ఉన్న పాపాన్ని తీసివేయటం కొరకు ఆయన ఒక కార్యాన్ని జరిగించాడు. ఏంట కార్యం అని అంటే, రక్తం చిందింపబడకుండా పాపక్షమాపణ జరగదు అని సామాన్యంగా చెప్పవచ్చును అన్న హెబ్రీ 9:22 లేఖనాన్ని నెరవేరుస్తూ మన కొరకు తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు. అందుకే ఆయన నరావతారిగా మనిషిగా, మనుషునిగా భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు అతి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ఆయన రక్తాన్ని మన కొరకు చిందించాడు. ఆయన రక్తంలో మన జన్మ కర్మ పాపాలన్నీ కొట్టివేయబడతాయి. అలానే ఆయన మన కొరకు మరణించాడు. మన మీద ఉన్న మరణమనే నిత్య మరణము, నరక మరణము అనే శిక్షని కొట్టివేశాడు. అలా మరణాన్ని జయించి మూడో దినాన తిరిగి లేచాడు. ఆయన నమ్మిన మనందరికి కూడా అటు తిరిగి లేచే పునరుద్ధానాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక దినాన మనం అందరం కూడా ఆయనతో పాటు లేపడబోతున్నాం. ఆయన ఉండే పరలోకానికి వెళ్ళబోతున్నాం. అక్కడ శ్రేష్టమైన వ్యాధి బాధలు లేని, సమస్యలు లేని, మరి ఎలాంటి మరి రోగాలు లేని, మరి మరణమే లేని ఆ శాశ్వతమైన లోకాన్ని మనం పొందుకోబోతున్నాం. అందుకే యేసు ప్రభువారిని మరి మీ హృదయాల్లోకి అంగీకరించండి, ఆయన విశ్వాసం ఉంచండి. చక్కగా మందిరానికి వెళ్తూ వాక్యం చదువుకుంటూ మంచిగా మీ జీవితం మీరు జీవిస్తూనే, మీ వ్యాపారాలు మీ ఉద్యోగాలు చేసుకుంటూనే విశ్వాసంగా జీవించండి. చక్కగా ఇక్కడ కన్ను మూసిన మరుక్షణాన ఉన్నతమైన భవిష్యత్తుని, ఉన్నతమైన జీవితాన్ని మనం పొందుకోబోతున్నాం. అవన్నీ అర్థమైన తర్వాతే మేము కూడా ఉన్న ఉద్యోగాలు ఉన్న అన్నింటిని వదిలేసి ఆయన కోసం తిరుగుతూ ఉన్నాం. ఆ శాశ్వతమైన జీవితం బాగుండాలని, మంచి భవిష్యత్తు పొందుకోవాలని యేసు ప్రభువారిని మీకు ప్రకటిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు కులానికి మతానికి సంబంధించిన ఆయన కాదు, అందరికీ ఆయన ఒక్కడే దేవుడు. ఆయనే మనందరినీ సృష్టించుకున్న అద్భుతమైన తండ్రి లాంటి దేవుడు. మనందరం తప్పిపోయిన కుమారులు లాంటి వాళ్ళం. ఆయన చెంతకు చేరదాం, ఆయన్ని మన హృదయంలో అంగీకరిద్దాం. ఆయన మనతో ఉండే ఆ పరలోకంలో ఉన్నతమైన శ్రేష్టమైన జీవితాన్ని పొందుకుందాం. ప్రభు యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి. మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు అందరూ రక్షింపబడి అద్భుతమైన ఆశీర్వాదకరమైన మహిమ కలిగిన జీవితాన్ని పొందుకుంటారు. అట్టి కృప దేవుడు మీ అందరికీ చూపించునుగాక. ఆమేన్.